Children? Very good. ఇక్కడ మనకి నెంబర్స్తో అక్షరాలు పెట్టున్నాయి, ఓకేనా? నేను ఇప్పుడు ఒక్కొక్కరిని నెంబర్ అడుగుతాను. ఆ నెంబర్ ఏంటి, ఆ నెంబర్ మీద ఉన్న అక్షరం ఏంటిదో నాకు చెప్పాలి కదా. మళ్ళీ అక్షరాలని ఆ నెంబర్స్లో కొన్ని నెంబర్స్ని కలిపి చదవమని చెప్తాను. ఆ నెంబర్స్తో ఉన్న అక్షరాలని కలిపి మీరు పదం తయారు చేసి చెప్పాలి, ఓకేనా? ఓకేనా? జరీషా, ఒకటో అక్షరం ఏంటమ్మా? చూడు, అక్కడ చూడు, తీసి పెట్టే. ఏంటి చెప్పు? ఒకటో అక్షరం ఏంటిది? ఫా. వెరీ గుడ్, క్లాప్స్ మా. నిత్య, రెండో అక్షరం ఏంటి? లా. తీసి పెట్టు. చెప్పు, రెండవ అక్షరం ఏంటి? లా. రెండవ అక్షరం ఏంటమ్మా?
లా.
అందరు చెప్పాలి. రెండో అక్షరం ఏంటి?
లా.
లా. Very good, claps. Mithuna, మూడో అక్షరం ఏంటి? ఏంటి? బా. బా అక్షరం తీసి పెట్టు. చెప్పు, మూడో అక్షరం చెప్పాలి అందరూ. మూడో అక్షరం ఏంటి? బా. Very good, claps. Shailu, నాలుగో అక్షరం ఏంటి చూడు, చెప్పండి. నాలుగో అక్షరం ఏంటి శైలు? ఏంటి శైలు నాలుగో అక్షరం? గట్టిగా చెప్పాలి. తీసి పెట్టు. ఏంటది? నాలుగో అక్షరం ఏంటమ్మా? Very good, claps. Manigopal, ఎనిమిదో అక్షరం ఏంటమ్మా చూడు? క్ష. ఏంటి? క్ష. పెట్టు, తీసి పెట్టు. ఏంటి చెప్పండి అమ్మా, ఎనిమిదో అక్షరం ఏంటి? క్ష. Okay, very good, claps. Lasya, రెండో అక్షరం ఎనిమిదో అక్షరం కలిపి చదువమ్మ, ఏ పదం వస్తుందో. రెండో అక్షరం ఏంటి? లా.
ల లక్ష.
వెరీ గుడ్, క్లాప్స్ మా. ఏంటి? లక్ష. చెప్పండి, రెండో అక్షరం ఎనిమిదో అక్షరం కలిపి చదివితే ఏమొస్తుంది?
లక్ష.
Very good. Naveen, 1, 2, 4 అక్షరాలని కలిపి చదవమ్మా. ఒకటో అక్షరం ఫ,
ఫ ల
రెండో అక్షరం లా, పక్కన
ల సున్నా.
నాలుగో అక్షరం సున్నా.
సున్నా.
మొత్తం కలిపి చదువు.
ఫలం.
కరెక్ట్గా పెట్టే. 1, 2, 4 అక్షరాలు కలిపి చదివితే ఏ పదం వస్తుంది? ఫలం. Okay, very good.